హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ ఎంతో టేస్టీ టేస్టీగా టమోటో పప్పు. మరి ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఒక కప్పు కందిపప్పుని తీసుకోవాలి. కందిపప్పుని కుక్కర్లో వేసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత 1 కప్కి 2 కప్స్ ఆఫ్ వాటర్ని వేయాలి. తర్వాత దాంట్లోకి ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు, 3 టమాటాలు కోసి సిద్ధంగా ఉంచుకోవాలి. ముందుగా మనం కోసిపెట్టిన ఆనియన్స్, చిల్లీస్, టమాటోస్ అన్నీ కుక్కర్లో వేయాలి. తర్వాత దాంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ నూనె వేయాలి. నూనె వేయడం వల్ల కందిపప్పు అనేది విజిల్స్ వచ్చినప్పుడు పైకి పొంగకుండా ఉంటుంది. అన్నీ వేసిన తర్వాత మిక్స్ అయ్యేటట్టు బాగా కలపాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాలి. తర్వాత 4 to 5 whistles వచ్చేంత వరకు ఉంచాలి. తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ ఆఫ్ జీలకర్ర రోట్లో వేసి బాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చింతపండు కూడా తీసుకొని నానబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకోవాలి. తర్వాత పప్పు ఉడికిందో లేదో చూసుకోవాలి. పప్పు ఉడకకపోతే పప్పు గుత్తి లేదా స్మాషర్తో మెత్తగా చేసుకోవాలి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. తర్వాత దాంట్లోకి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ ఆఫ్ కారాన్ని వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టిన చింతపండు రసాన్ని కూడా తీసుకొని దాంట్లో వేయాలి. వేసిన తర్వాత బాగా కలిపి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. దాంట్లోకి మనం ముందుగా దంచిన వెల్లుల్లి జీలకర్రని వేయాలి. ఇలా వేయడం వల్ల పప్పు అనేది చాలా టేస్టీగా వస్తుందండి. పప్పుని కాసేపు అలా మరగనివ్వాలండి. తర్వాత తాలింపు దినుసులన్నీ సిద్ధం చేసుకోవాలి. మరో పక్కన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత మరో పక్కన మరుగుతున్న పప్పుని దాంట్లో వేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా టమాటా పప్పు రెడీ అవుతుంది. Thank you for watching.